సంఘముగా దేవా ఇదిగో కూడి ఉండగా మీ దాసుని మీరు క్షేమముగా తీసుకొచ్చినందుకై నీకు స్తోత్రములు. మీ దాసుడు నిలబడుతూ ఉండగా దేవా కృప చేత జ్ఞాపకం చేసుకోండి, కృప చేత మీరు నిలవబెట్టండి, కృప చేత మీరు వాడుకునండి. కృపే మమ్మల్ని నడిపిస్తుంది. కృప లేనిదే దేవా ఇదిగో మేమేది కూడా చేయలేము కనుక మా శక్తియుక్తను బట్టి కాదు, మా నోటి మాటను బట్టి కాదు, మా క్రియలను బట్టి కాదు, కేవలం నీ కృప ద్వారా మీ దాసుని బలంగా వాడుకొని నీ నామానికే మహిమను తెచ్చుకొనమని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాలు కదిలింపబడే పరలోకపు వాక్యమును నా ప్రభువా మీరు అందించినందుకు కూడా నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చున్నాం, అందరం కూడా కూర్చోనండి.